Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో చూస్తున్నారు కదా, హన్సీ అయితే పెద్దదైపోయింది కదా, చాలా అంటే చాలా అల్లరి చేస్తుంది. ఈ మధ్య నాకు కొంచెం ఆఫీస్ వర్క్ అలానే ఇంట్లో పాపతో బిజీ ఉండటం వల్ల వీడియోస్ అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. ఇక్కడ నుంచి మ్యాక్సిమం పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, హన్సీ అయితే తన ఫేవరెట్ సాంగ్కి డ్యాన్స్ వేసి ఎంజాయ్ అయితే చేస్తుంది. అండ్ ఇంకా ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో sankranthi ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో కంప్లీట్ వీడియో అయితే ఇందులో పోస్ట్ చేస్తున్నాను. హన్సీ చూస్తున్నారా, తన డ్యాన్స్లో ప్రాపర్టీస్ కూడా యూజ్ చేయడానికి ట్రై చేస్తుంది. నాకైతే చాలా నవ్వు వచ్చింది అనమాట. ఆ స్టూల్ని అక్కడికి తీసుకెళ్ళి ఒక కొత్త స్టెప్ వేస్తుంది చూడండి, చాలా క్యూట్గా వేసింది. చూసారు కదా మన హన్సిక డ్యాన్స్. ఇంకా మేమైతే sankranthi కి vizag అయితే స్టార్ట్ అయిపోయాము. హన్సికి జర్నీస్ అంటే చాలా ఇష్టం, చాలా ఎగ్జైట్ అవుతుంది, చాలా హ్యాపీగా కూడా ఫీల్ అవుతుంది. అండ్ ఇంకా మేమైతే vizag రీచ్ అయిపోయాము. భోగి ముందు రోజు వెళ్ళామన్నమాట. సో చూస్తున్నారు కదా, మేము భోగికి అమ్మ వాళ్ళకి భోగి స్నానం ఉండదు. సో అందుకనే ముందు రోజే పిల్లలకి నలుగు పెట్టేసి స్నానం అయితే చేయించేసాము. అప్పటికి ఇంకా మా ఆరుష్ బాబు రాలేదు కదా, సో వీళ్ళ ముగ్గురికి నలుగు పెట్టేసాం అనమాట. హన్సీ చూసారా ఎంత చిరాకు చేస్తుందో, వాళ్ళిద్దరూ అయితే ఎంత చక్కగా పెట్టించుకున్నారో. అండ్ ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, భోగి కోసం ముగ్గులు అయితే వేసేస్తుంది. అండ్ ఇది ఈ ముగ్గులన్నీ కూడా మా మరదలే వేసింది అనమాట. చాక్ పీసెస్తో వేసింది. నేనైతే ఓన్లీ మధ్యలో ముగ్గుకి కలరింగ్ చేశాను అంతే, ఇంకా మిగిలిన అంతా కూడా తనే వేసుకుంది. చాలా టైం పట్టింది. సో ఇంకా ఈ ముగ్గులన్నీ కూడా అయిపోయిన తర్వాత ఒక త్రీ అవర్స్ పడుకున్నాం అనమాట. తర్వాత ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీకి కిందకు వెళ్ళిపోయి భోగి మంట అయితే పెట్టుకున్నాము. ఇది షార్ట్ కూడా నేను ఆల్రెడీ పోస్ట్ చేశాను. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాము, మంచిగా డ్యాన్స్ చేసి. అండ్ ఆ టైం అప్పుడు వైఎస్ఆర్ వ్యూ పాయింట్కి వెళ్ళామన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో వ్యూ. నేను ఎర్లీ మార్నింగ్ ఎక్కడికి వెళ్ళినా టీ తాగటం అలవాటు. నాకైతే చాలా మంచి ఫీల్ వచ్చిందనమాట చాలా రోజుల తర్వాత. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అండ్ అలా వస్తూ ఉంటే ఆన్ the వేలో మనకి రామ్నగర్లో సెలబ్రేషన్స్ జరిగాయి అనమాట. చాలా బాగా అనిపించింది. సో అక్కడ కొంచెం సేపు ఆగి వీడియోస్ తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇక రెడీ అయ్యి హన్సి తల్లికి గుడికి తీసుకొని వెళ్ళి ఇంకా వచ్చేసాను అనమాట. మేము గుడికి వెళ్ళి వచ్చే లోపల అన్నయ్య, వదిన, బాబు కూడా వచ్చేసారనమాట. చూస్తున్నారు కదా మా అల్లుడు అయితే వచ్చేసాడు. చాలా వీక్గా కనిపిస్తున్నాడు కదా. జర్నీస్ ఈ మధ్య పాపం వల్ల చాలా లాంగ్ జర్నీస్ చేయాలి. అండ్ ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదా, మనకి భోగిపళ్ళు వేయటానికి డెకరేషన్ అంతా రెడీ అయిపోయింది. ఈ డెకరేషన్ అంతా కూడా మా మరదలే చేసింది అనమాట. యాక్చువల్లీ ఇంకా పైన ఇంకా చాలా పెట్టాలి అనుకుంది, కాకపోతే క్లాత్ సపోర్ట్ చేయట్లేదు, కిందకి ఎక్కడ పడిపోతుందని చెప్పేసి సింపుల్గా ఇలా అయితే ఫినిషింగ్ ఇచ్చిందనమాట. మా పిల్లలు కూడా చక్కగా రెడీ అయిపోయారు చూసారా భోగిపళ్ళకి.
భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. రేగు పళ్ళే భోగి పళ్ళు, భోగ భాగ్యములు ఇచ్చే పళ్ళు. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడై భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. నారాయణుడే బదరీ వృక్షము చెంతను వెలయంగా, బదరీనాథుడై భక్తుల బ్రోచి కోర్కెలు తీర్చంగా. బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా, బదరీ ఫలములు తలపై పోసి భాగ్యమునందంగా. బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా, బదరీనాథుని దీవెనలొంది జన్మ తరించంగా. భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము. హే భోగి పండుగ చేద్దాము, రేగు పళ్ళను పోదాము.
సో చూసారు కదా, భోగిపళ్ళు అయితే ఇలా చేసుకున్నాం అనమాట. ఇంకా sankranthi అంటే పిండి వంటలు చేసుకుంటాం కదా, సో అమ్మ అయితే ఏమేమి పిండి వంటలు చేసిందో మీ అందరితో కూడా షేర్ చేసుకుంటాను, చూసేసేయండి.
పొంగడాల బూరెలు, అరిసెలు కాదు, పొంగడాలు కాదు, పొంగడాల బూరెలు.
విన్నారు కదా అమ్మే చెప్పింది. సో పొంగడాల బూరెలు, జంతికలు, అలానే చెక్కలు చేసింది అనమాట. పిల్లలు తింటారని చెప్పి వీళ్ళైతే ఫుల్ ఎంజాయ్ చేశారు అమ్మ చేసిన పిండి వంటలు. అండ్ ఇంకా ఈ వంటలు కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత కొంచెం అందరూ రిలాక్స్ అయిపోయారు అనమాట, బాగా అలసిపోయారు. ఈ గ్యాప్లో నేను మా జానిగాడు సెల్ఫీ తీసుకుంటుంటే మా హన్సి చూడండి మధ్యలో వచ్చేసి వీడియో ముందుకు వచ్చి ఏదో చేస్తుంది. నాకైతే భలే నవ్వు వచ్చిందనమాట. మార్నింగ్ లేచి ఇంకా నైట్ భోగిపళ్ళు వేసేంత వరకు చాలా టైర్డ్గా ఉన్నారనమాట. ఇంకా భోంచేసి పడుకుని పోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే sankranthi రోజు మార్నింగ్ గుంటూరు కారం మూవీకి అయితే తీసుకెళ్లారు మా వారు మొత్తం ఫ్యామిలీకి. ఎందుకంటే ఆ రోజు నైట్ తను వెళ్ళిపోతున్నారు.
సినిమా కట.
మా హన్సిగాడు మాత్రం జోజీ సినిమాకి అంటుంది, అంటే హనుమాన్ సినిమాకి వెళ్తున్నామేమో అనుకుంది.
చూస్తున్నారు కదా, ముందు రోజే బాగా అలసిపోయాము. అయినా కూడా తను ఆ రోజు వెళ్ళిపోతున్నారని చెప్పేసి మా అందరికీ సడన్గా టికెట్స్ బుక్ చేశారు. సరదాగా అలా వెళ్ళొద్దామని చెప్పేసి. సో గుంటూరు కారం టికెట్స్ దొరికినాయి, సో దానికే వెళ్ళొచ్చాము. ఓకే, మూవీ అయితే బాగానే ఉంది, చూడొచ్చు. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, హన్సీ వాళ్ళ డాడీ వెళ్ళిపోతున్నారు కదా, కొంచెం సేపు టైం అయితే ఇలా స్పెండ్ చేసి వాళ్ళ డాడీకి అయితే బాయ్ చెప్పేసింది.
సరే, ఓకే,
ఇంకా
సరే, ఓకే. అంతేనా? ముద్దు పెట్టండి.
ఇక్కడ చూస్తున్నారా, హన్సీ నేను చేసే అన్ని తను చేస్తుంది అనమాట. తనే ఎదురెళ్తుంది, తనే జాగ్రత్తలు చెప్తుంది వాళ్ళ డాడీకి. కిందకు కూడా వెళ్ళి వాళ్ళ డాడీని దగ్గరుండి పంపించేసి వచ్చేసింది అనమాట. కూతుర్లు ఎక్కడైనా ఇలానే ఉంటారు కదా. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అమ్మ రెడీ అయ్యి ఫోటోషూట్ తీసాను అనమాట అమ్మకి. మళ్ళీ తర్వాత కుదరదు, కుకింగ్లో పడిపోతుంది అని చెప్పేసి. కదా చికెన్ బిర్యానీకి ప్రిపరేషన్స్ అయితే చేసేస్తుంది అమ్మ. నా ఫేవరెట్ chicken biriyani అంటే జ్యూసీ chicken biriyani, జ్యూస్ సెపరేట్గా ఎక్స్ట్రాక్ట్ చేసి చేస్తారు, చాలా టేస్టీగా ఉంటుంది. అలానే చికెన్ కర్రీ సింపుల్గా ఇవే చేసుకున్నాము. ఈ మధ్య అందరం ఎక్కువ నాన్ వెజ్ తినేసాం అనమాట, అందుకే ఎక్కువ తినాలనిపించలేదు, లిమిటెడ్గా ఇదే చేసుకున్నాం అనమాట. అండ్ ఇంకా భోజనం తినేసి రెస్ట్ తీసుకొని పిల్లల్ని అయితే బయటికి తీసుకెళ్ళాము. తెలుసు కదా మా పిల్లలందరికీ ఫేవరెట్ jump and jack, అదైతే మేము ఎప్పుడు మిస్ అవ్వమన్నమాట. ఎవ్రీ టైం వీళ్ళ ముగ్గురే ఉంటున్నారు కదా, సో ఈసారి మా ఆరుష్ బాబు కూడా ఉన్నాడనమాట. చక్కగా నలుగురు హ్యాపీగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇంకా ఇక్కడ వచ్చేసి ఒక స్క్రీన్ పై బాల్స్తో హిట్ చేయాలన్నమాట. వీళ్ళ ముగ్గురికి అయితే అర్థమైంది, చక్కగా ఆడుకుంటున్నారు. హన్సి తల్లి మాత్రం లోపల అసలు ఉండను అని గొడవ చేసింది అనమాట. బయట ఉన్న గేమ్స్ అన్నీ ఆడతాను అని చెప్పేసి. చూసారు కదా ఇక్కడ ఎలా ఎక్కేస్తుందో పైకి. అమ్మ అయితే ఎప్పుడు వీళ్ళ గేమ్స్ అవుతాయా అని వెయిట్ చేస్తూ ఉంది. ఇక మేమైతే వన్ బై వన్ పిల్లలకి ఎవరికి ఎలా నచ్చినట్టు అలా ఆడిచ్చేసాం అనమాట. సో చూస్తున్నారు కదా బాల్స్లో వీళ్ళైతే లోపల చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. యాక్చువల్లీ వన్ అవర్ టైం ఉంది. సో ఈ వన్ అవర్లో హన్సీ నాకు తెలిసి అక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్పెండ్ చేసింది, రిమైనింగ్ టైం అంతా బయటే స్పెండ్ చేసింది. ఈ గ్యాప్లో మా హన్సీని చూసి జానుగడు కూడా బయటకు వచ్చాడు అనమాట. జాను అన్నీ టెస్ట్ చేసుకొని మళ్ళీ లోపలికి వెళ్ళిపోయింది. ఇక లాస్ట్లో ఇంకా వీళ్ళంతా స్లైడింగ్ చేస్తుంటే చూసి అప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళి స్లైడింగ్ చేసింది అనమాట. హన్సీ చూసారా సడన్గా కర్వ్ స్లైడింగ్ చూసి అక్కడికి వెళ్ళిపోతుంది. పాపం సాషు పిలుస్తున్నా రాలేదు, బట్ అదే టైంకి ఆరుష్ రావడంతో సాషు స్లైడింగ్ చేసేసింది. ఇక ఇప్పుడు హన్సీ టర్న్ అనమాట. తన favourite sliding curve sliding. As యూజువల్గా స్లైడింగ్ కంప్లీట్ అయిపోయాక ఇక బయటకు వచ్చేసింది. రైడ్స్ అన్నీ చేస్తానమ్మా ప్లీజ్ అనింది. సరే పెద్దదైంది కదా చేస్తుందేమో అని చెప్పేసి కాయిన్స్ తీసుకున్నాను. కానీ ఇక్కడ చూడండి వాటర్ స్క్రీన్ మీద మనం హిట్ చేయాలి, కానీ హన్సీ అయితే వాటర్ని పైకి హిట్ చేస్తుంది. ఇక్కడ వదిన చెప్పినా వినట్లేదు. సరే అని చెప్పేసి ఇక నేనే వెళ్ళాను, తనకి ఎలా చేయాలి ఏంటి చెప్దామని చెప్పేసి. చూడండి నేను హ్యాండ్స్ పెట్టి తనకి నేర్పించడానికి ట్రై చేస్తూ ఉంటే నా హ్యాండ్స్ ఇట్లా తీసేస్తుంది అనమాట. అండ్ ఇంకా ఇక్కడి నుంచి బయట ఉన్న రైడ్స్ అన్నీ కూడా వీళ్ళ నలుగురికి కాయిన్స్ తీసుకున్నాము. సో అన్ని రైడ్స్ కూడా చక్కగా ట్రై చేసేసారు. యాక్చువల్లీ చెప్పాలంటే ఆరుష్ హన్సీ ఒకేలాగా వీళ్ళు కంప్లీట్గా ఏ గేమ్ని ఎంజాయ్ చేయరు, హాఫ్ హాఫ్లో ఆడేసి వదిలేసి వచ్చేస్తూ ఉంటారనమాట. సో ఇంకా మా జాను చూసారా ఒక చిన్న బైక్ ఎంత క్యూట్గా ఎక్కి చక్కగా బైక్ రైడ్ని ఎంజాయ్ చేసి.
మా సాషు మాత్రం రైడ్స్కి రాలేదు. తను యాక్చువల్లీ జ్యూస్ అడుగుతుంది, మళ్ళీ పిల్లలు అడుగుతారు, వీళ్ళకి అప్పటికే కోల్డ్ ఎక్కువ ఉన్నిందనమాట. సో జ్యూస్ ఇవ్వలేదు, అలిగిపోయి కూర్చుంది. సో ఉన్న రైడ్స్ అన్నీ కూడా వీళ్ళ ముగ్గురు ఇలా ఎంజాయ్ చేసేసారు. ఫైనల్లీ నలుగురు ఎవరికి నచ్చినవి వాళ్ళు కొనేసుకున్నారు. ఇక ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా రిలాక్స్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ సెవెన్ థర్టీకి హనుమాన్కి అయితే వెళ్ళాము. మార్నింగ్ సెవెన్ థర్టీకి చూస్తున్నారు కదా, నిద్ర లేచి వెళ్ళిపోయామన్నమాట. యాక్చువల్లీ పిల్లలతో ఇంత మార్నింగ్ ఎందుకు బుక్ చేసుకున్నామంటే అన్నయ్య వాళ్ళు అయితే మధ్యాహ్నం వన్ ఓ క్లాక్కి వెళ్ళిపోవాలి. సో ఇంకా సెట్ కాదు అని చెప్పేసి మార్నింగ్ వచ్చేసాము సెవెన్ థర్టీకి. హనుమాన్ పిల్లలకి నచ్చుతుంది అని చెప్పారు. సరే అని చెప్పేసి పిల్లలు చూస్తారు కదా అని చెప్పేసి మార్నింగ్ అయినా కూడా వచ్చాం అనమాట. సో ఇంకా మూవీ కూడా కంప్లీట్ అయిపోయి ఇంటికి వచ్చేసాక లంచ్ చేసేసాక ఇక అన్నయ్య వాళ్ళు అయితే స్టార్ట్ అయిపోతున్నారు. సో చూస్తున్నారు కదా, ఇంకా పండగ అయిపోయింది. అన్నయ్య వదిన బాబు కూడా వెళ్ళిపోతున్నారు. ఇంకా అదే రోజు నైట్ నేను హన్సీ కూడా రిటర్న్ అయిపోతాం అనమాట. చూసారు కదా, sankranthi పండుగ అయితే అయిపోయింది. ఇక అందరం ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయే టైం వచ్చేసింది. చూస్తున్నారు కదా, పిల్లలు ఒకళ్ళు వదిలి ఒకరు ఉండలేరు అనమాట. సాషుకి ఆరుష్కి బాండింగ్ ఎక్కువ ఉంటుంది. సో సాషు కొంచెం డల్ అయిపోయింది, ఆరుష్ వెళ్ళిపోతున్నాడంటే. ప్రతి ఫెస్టివల్ ఇంతే కదా, ఫస్ట్ అయితే హ్యాపీగా వస్తాము, చక్కగా ఎంజాయ్ చేస్తాము, వెళ్ళేటప్పుడు చాలా బాధ ఉంటుంది. చూస్తున్నారు కదా, సాషు అయితే వాళ్ళ తమ్ముడికి ముద్దు పెట్టేసి ఇంకా అందరం వాళ్ళకి బాయ్ చెప్పేసాము. సో ఇది అన్నమాట, అన్నయ్య వదిన కూడా వెళ్ళిపోయారు. ఇక అదే రోజు నేను హన్సీ కూడా స్టార్ట్ అయిపోవాలి.
సాషుకి ఏది బాగుంటుంది తీయు.
సాషు కొంచెం డల్గా ఉంది కదా, అమ్మ ఎలానో చెప్పులు కొనుక్కోవాలని చెప్పింది. సరే బయటకు వెళ్దాం అని చెప్పేసి ఇక వీళ్ళిద్దరిని కూడా బయటకు తీసుకెళ్ళాం అనమాట. హన్సీని అబ్జర్వ్ చేయండి, అక్కడ చెప్పులు కొనుక్కోకుండా తనకు నచ్చినవి వేసేసుకుంది, ఇది కొను అమ్మ అని చెప్పేసి. అండ్ మిగతా వాళ్ళకి కూడా తనే సెలెక్ట్ చేసి ఇవి నీకు బాగుంటాయి అని చెప్పేసి చేస్తుంది అనమాట. నాకైతే చాలా కొత్తగా అనిపించింది, హన్సీ పెద్దదైపోయింది కదా అనిపించింది. సో ఇవన్నమాట ఫైనలీ హన్సీ ఏవి సెలెక్ట్ చేసిందో అవే తీసుకున్నారు వాళ్ళిద్దరూ.
బాగుంటుందా?
అండ్ ఇంకా ఇక్కడ షాపింగ్ కంప్లీట్ అయిపోయాక ఫస్ట్ క్రై స్టోర్కి వెళ్ళామన్నమాట. అక్కడ హన్సీ అలానే సాషు ఏదైనా బొమ్మలు తీసుకుంటారని చెప్పేసి హన్సీ చూసారా ఆల్రెడీ తన దగ్గర ఉన్న పాప బొమ్మే కొనమ్మ ప్లీజ్ అని చెప్పేసి అల్లరి చేస్తుంది.
సరిపోతాయా బొమ్మలు నీకు? సాషు నీకేం కావాలమ్మా?
సాషు ఇంకా వాళ్ళ తమ్ముడు వెళ్ళిపోయాక కొంచెం డల్ అయింది కదా, సో తనకు అలా బాగుంటుంది అని చెప్పేసి అక్కడికి తీసుకెళ్ళాను.
అదేంటది?
తనకు నచ్చిన బొమ్మలన్నీ కొనేసుకుందనమాట.
ఓకే.
ఇక ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. అప్పటికే ట్రైన్కి టైం అయిపోతుంది. హన్సీ చూసారా బిల్ వేయకుండా ఇట్లా బాస్కెట్ పట్టుకొని బయటకు వచ్చేస్తుంది అనమాట. ఫైనల్లీ మా ఇంట్లో sankranthi ట్వంటీ ట్వంటీ ఫోర్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము హ్యాపీగా. ఇంకా మేమైతే వచ్చేసాము ఫైనల్లీ మా ఊరు. చూసారు కదా, మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి vlogs అయితే రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. Keep watching my videos. Thank you very much. Take care. Bye bye.